నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని శ్రీ వెంకటేశ్వర గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ లో కాలేజ్ చైర్మన్ డాక్టర్ పి గుణశేఖర్ దంపతుల ఆధ్వర్యంలో స్పోర్ట్స్ ఫెస్ట్ సెలబ్రేషన్స్ 2025 కార్యక్రమంలో శుభం సినిమాని సొంతంగా నిర్మించిన సినీ హీరోయిన్ సమంత శుభం సినిమా నటీనటులతో కలిసి సందడి చేసింది. ఈ సందర్భంగా కాలేజీకి వచ్చిన సినీ గ్లామర్ని చూడడానికి విద్యార్థిని విద్యార్థులు, ప్రజలు వేల సంఖ్యలో విచ్చేసి ఈ కార్యక్రమాన్ని తిలకించారు. కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని శ్రీ వెంకటేశ్వర గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ లో కాలేజ్ చైర్మన్ డాక్టర్ పి గుణశేఖర్ దంపతుల ఆధ్వర్యంలో స్పోర్ట్స్ ఫెస్ట్ సెలబ్రేషన్స్ 2025 కార్యక్రమంలో శుభం సినిమాని సొంతంగా నిర్మించిన సినీ హీరోయిన్ సమంత శుభం సినిమా నటీనటులతో కలిసి సందడి చేసింది. ఈ సందర్భంగా కాలేజీకి వచ్చిన సినీ హీరోయిన్స్ కు సమంతకు కాలేజీ చైర్మన్ దంపతులు పుష్పగుచ్చాలు అందజేసి ఘన స్వాగతం పలికారు. శుభం సినిమాని సొంతంగా నిర్మించిన సినీ హీరోయిన్ సమంత తన మూవీ టీంతో కలిసి టీజర్ని రిలీజ్ చేశారు. హీరోయిన్ సమంత కాలేజీ విద్యార్థులు ఉద్దేశించి మాట్లాడారు. సినీ హీరోయిన్ సమంతని చూడడానికి విద్యార్థిని విద్యార్థులు, ప్రజలు వేల సంఖ్యలో విచ్చేశారు. కార్యక్రమాన్ని తిలకించారు. ఈ కార్యక్రమంలో ఎక్కడ సమస్యలు తలెత్తకుండా కోవూరు సిఐ సుధాకర్ రెడ్డి, కొడవలూరు సిఐ సురేంద్రబాబు తమ సిబ్బందితో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
I love you guys. Thank you so much. Okay.
So Srilakshmi గారిని అండ్ అలాగే గుణశేఖర్ గారిని, చైర్మన్ అండ్ ప్రెసిడెంట్, సో వారిద్దరిని సమంత గారిని బొకేతో ఆహ్వానించవలసిందిగా కోరుకుంటున్నాము. ఇందాకే చెప్పాను, ఈ ఫెస్ట్ మరింత అందంగా మారిందని, ఎందుకంటే ఇంత అందం ఇవాళ జాయిన్ అయిపోయారు కాబట్టి.
Hello, SV College of Engineering. నాకు ఎక్కువ మంది అమ్మాయిలు కనిపిస్తున్నారు. అవునా? అవును, ఒప్పుకుంటున్నాను. But yeah, so I would just love to say that I'm so proud.
మేము కూడా చాలా ప్రౌడ్ ఫీల్ అవుతాం మిమ్మల్ని ఎప్పుడు చూసినా. As I mention before, actually అంటే రియల్ లైఫ్ లోనే కాదు, రియల్ లైఫ్ లో కూడా.